ఆటో నడుపుతాను.
ఆటో నడుపుతా ఉండవా? ఈ జూబ్లీహిల్స్లో ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీకి వెళ్తే మంచిగా ఉంటుంది అంటావు?
బీఆర్ఎస్ వస్తే బాగుంటుంది.
ఎందుకు?
మనకు రేవంత్ రెడ్డి మాకు ఆటోలు ఇస్తున్న ఆటో వేయలేదు.
ఆ,
మేము రాయి పని చెప్పేస్తే రాయి పని లేదు మాకు.
ఆ.
అందుకని ఇంకా ఆటో నడుపుకుంటున్నా.
అంటే ఆటో నడుపుకున్నావు, మీకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు కదా సంవత్సరానికి.
ఒక్క రూపాయి వేయలేదు ఇంత ఇంతవరకు ఒక్క రూపాయి వేయలేదు.
ఆ?
పెట్టుకున్నాం బీసీ లోన్ పెట్టుకున్నాం, బీసీ లోన్ కూడా రాలేదు.
బీసీ లోన్ కూడా రావట్లేదా? ఉమ్,
పెట్టుకున్న ఏది రాలేదు. ఇంకా ఆటో నడుపుకుంటా ఇక పనికోతున్నా, పార పని కోతున్నా, అడ్డైంది పని కోతున్నా.
ఉమ్, ఉమ్. గతంలో ఎట్లుండే కేసీఆర్?
మంచిగానే ఉండే అప్పుడు, పర్వాలేదు.
ఉమ్,
అప్పుడు ఎట్లుందంటే పని చేసుకుంటే వెయ్యి రూపాయలు వచ్చాక పన్నెండు వందలు వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు ఆటో ఇరవై రూపాయలకి నలభై రూపాయలు వచ్చేది.
ఉమ్.
ఇప్పుడు ఏం లేదు. పోతారా ఇళ్ళ పని పోతారు. ఫ్రీ బస్ వస్తే ఏమొస్తుందన్న?
ఆ.
ఏం రాదు. ఏం చేయాలి, ఒక రేషన్ కార్డు మాత్రం పేర్లు ఎక్కించినాం. రేషన్ కార్డు పాత ఉన్నప్పుడు పేర్లు ఎక్కించినాం అంతే.
పేరు లెక్కిచ్చారు అంతే, ఇంకా వచ్చింది లేదు.
డబల్ బెడ్రూమ్ పెట్టుకున్నా ఇంతవరకు మా కిరాయాలు ఉంటున్నా, డబుల్ బెడ్రూమే రాదు నాకు.
ఏ ఇందిరమ్మ ఇల్లు అన్నాడు కదే, ఐదు లక్షలు అన్నాడు.
ఇందిరమ్మ గిట్ట పెట్టుకుంటా నేను ఆ ఇల్లు పథకం గిట్ట రాలేదు మాకు. డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఇస్తానని చెప్పి ఇవ్వలేదు మాకు.
ఉమ్, ఉమ్.
ఈసీలో పెట్టుకున్నాము, అది గిట్ట రాలేదు.
అది ఇట్లా రాలేదా? మొత్తానికి ఇక్కడ మన కాంగ్రెస్ అయితే గెలిచే పరిస్థితి లేదు.
ఏది ఉంటుందన్న, బీఆర్ఎస్ వస్తుందో కాంగ్రెస్ వస్తుందో, కానీ బీఆర్ఎస్ వస్తుంది.
బీఆర్ఎస్ అయితే వస్తుంది. ఎందు ఎందుకు
బీఆర్ఎస్ వస్తే జర బాగుంటుంది, పనులు గిట్ట బాగా దొరుకుతాయి కాబట్టి.
ఏం చేసింది బీఆర్ఎస్ మీకు చెప్పండి, కొన్ని చెప్పండి.
ఏం చేసింది, రైతు బంధు ఇచ్చింది,
ఉమ్. ఇప్పుడు రావట్లేదా? రైతు భరోసా ఆరు వేల ఐదు వందలు అన్నాడుగా.
ఆరు వేల గిట్ట రాలేదు. రుణమాఫీ చేస్తారు, రుణమాఫీ కూడా వేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్మ్.
నాకు రెండు లక్షలు లోన్ ఉంది, రుణమాఫీ చేస్తారు, రుణమాఫీ కూడా వేయలేదు.
ఏం ఏ ఏది కాలేదు.
ఏది కాలే.